ఓత్కులపల్లి గ్రామంలో POLICE KALA BRUNDAM చేత స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారు ఈ రోజులలో. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, పెద్ద పెద్ద అన్నీ కూడా సాఫ్ట్ టెక్నాలజీ వాడుతున్న ఈ రోజులలో మంత్రాలు అనేటివి ఉండవు. ఎవరో పసుపు కుంకుమ నిమ్మకాయలు వేయగానే మీరు యూట్యూబ్లో చూడండి, చాలామంది పసుపు కుంకుమ నిమ్మకాయలు కొబ్బరికాయలు కోడిగుడ్లు పెడితే వాటన్నిటిని తీసుకొని ఆ కోడిగుడ్లు తింటున్నారు, కొబ్బరికాయలు వలగొట్టుకొని తాగుతున్నారు. కాబట్టి మీరు అటువంటి మూఢనమ్మకాలను ఎక్కువ ఆశ్రయించవద్దు, నమ్మొద్దు. అటువంటి అయ్యగారులను కానీ పూజారులను కానీ తాంత్రికులను కానీ అటువంటి నమ్మొద్దు. ఎందుకంటే మీ ఊరు నుంచి మాకు వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాం. ఒకటి రెండు కంప్లైంట్స్ వచ్చినాయి, అది వాస్తవం కాదు. తర్వాత మీకు మీకు అంటే అటువంటి జరిగినప్పుడు ఏం చేయాలంటే మీరు టక్మని ప్రాబ్లమ్స్ వస్తే పోలీస్ స్టేషన్ రండి. మీ అంతటా మీరే పంచాయతీ చేసేసి వీళ్ళు అది చేసిరు ఇది చేసిరు, వీళ్ళకు ఏదో రకరకాల పేర్లు చెప్పారు, బోడగుండు కొట్టించు, అది చేయించు, గోర్లు వీకిచ్చు, పళ్ళు వీకిచ్చు, ఇవన్నీ తప్పు తప్పుడు పద్ధతి. ఇవన్నీ కూడా ఏ రోజులలో ఉండేదంటే ఎప్పుడో రెండు వందల సంవత్సరాల కిందట వ్యవహారాలు ఇవన్నీ. ఎప్పుడంటే ఆ రోజులలో మనకు స్మార్ట్ ఫోన్ లేవు, చదువు లేవు, కొంచెం అనాగరికంగా ఉండేది. నాకు తెలిసి మీ ఓత్కులపల్లి గ్రామం రూపొందించినప్పుడు అటువంటి ఆచారాలు ఉంటుండొచ్చు. ఎందుకంటే అప్పటికి ఎవరికి కూడా వీటి మీద పూర్తి అవగాహన లేదు, చదువులు లేవు కాబట్టి విజ్ఞానం లేదు. కాబట్టి వాటి మీద మూఢ ఆచారాల మీద వాటిని ఈ తాంత్రికులను నమ్మి వాళ్ళని ఆశ్రయించేది కాబట్టి వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వేసే రకరకాల ట్రిక్స్ ఇవన్నీ. అది వాస్తవం కాదు, అదంతా సైన్స్తో కూడుకున్న వ్యవహారం. తర్వాత ఇస్తాం చెప్పాగానే మన అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్ అయిపోతుంది, డబ్బులు కట్ అయిపోతున్నాయి. ఎట్లా కట్ అయినా మీకు తెలియదు. తీరా అంటే మీకు తెలియదు అసలు కట్ అయిన సంగతి, ఓటీపీ చెప్పినా కదా అనుకుంటారు. తీరా ఎప్పుడో ఒకప్పుడు బ్యాంకుకి పోయి మనం చెక్ చేసుకుంటే అప్పుడు తెలుస్తుంది మన అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు కట్ అయినా. ఎప్పుడు చెప్పినా నేను చెప్పలే కదా, ఆ బ్యాంక్ మేనేజర్తో లొల్లి, మీరే కట్ చేసారు డబ్బులు, బ్యాంక్ వాళ్ళు దొబ్బారు, మీరే తీసుకున్నారు అంటారు. కానీ అది కాదు. అంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు జనరల్గా మనం బ్యాంకు పోయి లైన్లో నిలుచుంటేనే మేనేజర్ మనతో మాట్లాడాడు, అంతే కదా. మీకు బ్యాంక్ మేనేజర్ ఫోన్ చేసి మీకు మీ అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, మీకు డబ్బులు వచ్చినాయి తీసుకుంటారా అంటే మీరు తీసుకుంటామంటారు, చెప్తారు. అట్లా మాట్లాడతారా మీకు ఫోన్ చేసి? మన తర్వాత అంటే ఇన్వైట్ చేద్దాం నెక్స్ట్ అంటే కూర్చోండి. ఫ్రాడ్స్టర్స్ అంటే వీళ్ళందరూ ముంబైలో, ఢిల్లీలో, యూపీ, ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో అట్లాగెళ్ళి వాళ్ళందరూ ఒక ఇంట్లో కూర్చొని మీ నెంబర్ కాల్ చేసి మీ ఆధార్ నెంబర్, అకౌంట్ నెంబర్ అని వాడి ఇంట్లో దొంగతనం చేస్తారు, అవన్నీ తీసుకుంటారు అకౌంట్లో రకరకాల మార్గాల ద్వారా తీసుకొని మీకు ఫోన్ చేస్తారు. మీ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర. చేసి మీకు ఇట్లా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, మరి మీకు ఇట్లా ఒకటి వస్తుంది, ఈ ఫలానా వస్తువు వస్తుంది, మీరు ఆర్డర్ చేసినట్టు అంటే మేము ఎప్పుడు ఆర్డర్ చేసినాము అని మీరు అనుకుంటారు. ఇది లక్ష రూపాయలు కానీ మీకు పదివేలకే ఇస్తాను, కొనుక్కోండి అంటే తక్కువ ఆశపడతారు మనోళ్ళు. ఆశపడేసి అర్జెంటుగా దీనికి ఒక పదివేలు కొట్టమంటే పదివేలు కొట్టేస్తాం మనం. వస్తువు గురించి చూస్తాం, ఈ లోపు అది ఇటుక పెట్టడం ఏ కంకర రాయ వస్తుంది. అప్పుడు మీరు అయ్యో ఇది ఎక్కడ జరిగిందని అనుకుంటారు, పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇవన్నీ కూడా సైబర్ నేరాలు అంటారు. సైబర్ నేరాలు అంటే దాని తర్వాత మీకు ఓటీపీలు, తర్వాత క్లిక్ లింక్ లింక్ క్లిక్ చేసి ఇస్తా అంటారు. తర్వాత ఈ కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఇది ఇది ఫ్రీ ఇస్తాం, ఇది <clears throat> recharge ఇస్తాం, ఇటువంటివన్నీ కూడా ఇస్తా అంటారు. ఈ మన గూగుల్ ప్లేలో సేఫ్ లేనటువంటి అప్లికేషన్స్ ఉంటాయి, వాటిని కూడా క్లిక్ చేసి లింక్లో క్లిక్ చేయొద్దు. లింక్ క్లిక్ క్లిక్ చేయడం వల్ల ఏమైందంటే మీ అకౌంట్ మొత్తం హ్యాక్ అయిపోయి వాని చేతిలో పోతుంది, తర్వాత మొత్తం కూడా డబ్బులు తీసుకుంటాం. కాబట్టి ఏది వచ్చినా కూడా మీరు బ్యాంకుకి వెళ్ళేసి వాళ్ళను కన్ఫర్మ్ చేసుకోవాలి. కానీ మీ అంతటా మీరే టక్మని ఓటీపీ చెప్పుడు, అప్లికేషన్ క్లిక్ చేసుడు, లింకులు క్లిక్ చేసుడు, డౌన్లోడ్ చేసుకుంటా అంటే చేయొద్దు, నెంబర్ వన్. తర్వాత తర్వాత బాగా మందికి ఈ ఊర్లలో కూడా ఇప్పుడు ప్రస్తుతం, పాత రోజులలో అంటే ఇప్పుడు ఇట్లే మందాగేది, ఇప్పుడు గంజాయి అలవాటు అయిపోయారు చాలామంది, గంజాయికి అలవాటు పడ్డారు. మరి దాన్ని మీరు పల్లెటూర్లలో గంజాయి తాగడం కరెక్టా కాదా అనేది మీరే నిర్ణయం తీసుకొని చెప్పాల్సి ఉంటుంది. మీ దగ్గర గంజాయి అయితే లేదు, మాకైతే కంప్లైంట్ రాలేదు. కానీ చాలా చోట్ల మీ పిల్లలు వేరే ఊర్లలో పోయినప్పుడు కూడా, చెన్నూరుకి వచ్చో లేకుండా మంచిర్యాల పోయినప్పుడు, మీ పిల్లలు ఎవరైనా హైదరాబాద్లో చదువుకున్నప్పుడు, ఇప్పుడున్న ఇప్పుడున్న ట్రెండ్ అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటున్నాయంటే గంజాయి తాగకుండా ఒక షోకు అలవాటు చేసుకున్నారు. షోకు అలవాటు చేసుకొని అందరు గంజాయి తాగడానికి అలవాటు పడ్డారు. సిగరెట్లలో, తర్వాత ఈ వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్ బాటిల్స్లో ఉన్నాయి, అందులో దాన్ని వేసి పొగ గొట్టం పెట్టేసి పీల్స్తున్నారు. పొగ గొట్టం పెట్టి పీల్చడం ఏంటంటే ఆ ప్లాస్టిక్ అనేది క్యాన్సర్ వస్తుంది. ఆ పొగొట్టం.